అప్పుడు ఆసీలు వద్దు, ఇప్పుడు ఆసీలు ముద్దు అన్న చందంగా తయారైన కొండపల్లి మున్సిపాలిటీ ఆసిల్ టెండర్ వేలంపాట. కొండపల్లి మున్సిపాలిటీ పరిధిలోని చిరు వ్యాపారస్తుల వద్ద నుంచి వసూలు చేసి ఆసీలు కథ మళ్లీ పునరావృతం అవుతుంది. ఆసీల టెండర్లను 11,30,000కు దక్కించుకున్న ఓ కౌన్సిలర్ భర్త టెండర్లే 11,30,000 పెట్టి దక్కించుకుంటే దానిపై వారికి ఎంత లాభం ఉంటుంది? పంచాయతీకి అదనపు ఆదాయంగా ఆసీల వసూలు పేరుతో చిరు వ్యాపారస్తులపై మరోసారి భారం మోపడానికే ఈ ఆసీలు. ఎవరి స్వలాభం కోసం ఈ ఆసీలు? వసూల పేరుతో చిరు వ్యాపారస్తులకు భారీగా మారిన ఆసీలు. 2019 నుండి 2024 మధ్యన అప్పటి వైసీపీ ప్రభుత్వం కొండపల్లి మున్సిపాలిటీకి వారు ఆసీల తతంగం తెరపైకి తెచ్చారు. అప్పటి మైలవరం నియోజకవర్గ శాసనసభ్యులు వసంత వెంకట కృష్ణ ప్రసాద్ చొరవతో ఆసీల వసూలు భారీ నుంచి చిరు వ్యాపారస్తులకు ఊరట కల్పించిన సంఘటన గుర్తుందా? అప్పట్లో ఆసీలు వద్దంటూ గోల చేసిన వారే నేడు ఆసీల ముద్దు అంటూ ముందుకు రావడం ఎంతవరకు న్యాయమంటారు? చిరు వ్యాపారస్తులు తమ గోడు ఎవరికి వినిపించుకోవాలంటూ వాపోతున్నారు. ఏది ఏమైనా అప్పటికి ఈ ఆసీల తతంగం ఎంతవరకు వెళ్తుందో వేచి చూద్దాం.